ayodhyaలో రామమందిర నిర్మాణం ఎన్నో ఏళ్ల హిందువుల కల. అయితే రామమందిర నిర్మాణానికి మొదట బీజం పడింది మాత్రం ఇప్పుడు కాదు, 32 ఏళ్ల క్రితమే. ఇంతకు ayodhyaలో రామమందిర నిర్మాణానికి బీజం ఎలా పడింది? 32 ఏళ్ల క్రితం ayodhyaలో పర్యటన సందర్భంగా రాముడి ఆలయం నిర్మించాకే మళ్లీ ayodhyaలో అడుగు పెడతానని మోదీ ప్రతిజ్ఞ చేశారా? ఇన్నేళ్లకు ప్రధాని మోదీ రామ మందిరాన్ని నిర్మించి ఎట్టకేలకు తన పంతాన్ని నెగ్గించుకున్నారా?
ప్రస్తుతం దేశంలో ఎక్కడ చూసినా ayodhyaలో రామమందిర ప్రాణప్రతిష్ఠా మహోత్సవం గురించే చర్చ జరుగుతోంది. అయితే రామమందిర నిర్మాణం జరగడానికి 32 ఏళ్ల క్రితం అంటే 1992 జనవరి 14వ తేదీన నరేంద్ర మోదీ ayodhyaలోని రామజన్మభూమిని సందర్శించుకున్నారు. కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు చేపట్టిన ఏక్తా యాత్రలో పాల్గొన్నారు. జై శ్రీరామ్ నినాదాలు చేశారు. అదిగో ఆ సమయంలోనే మోదీ ఓ ప్రతిజ్ఞ చేశారు. రామమందిరం నిర్మాణం పూర్తయిన తర్వాతే మళ్లీ ఇక్కడ అడుగు పెడతానని చెప్పారు. అంతేకాదు, పాత్రికేయుల సమక్షంలోనే ఈ శపథం చేశారు మోదీ. 3 దశాబ్దాల క్రితం 19 ఇన్నాళ్లకు మోదీ దాన్ని నిలబెట్టుకున్నారు. అయితే అనుకున్నట్టుగానే ayodhya రామమందిర ప్రారంభోత్సవంలో పాల్గొనేందుకు అక్కడ అడుగు పెట్టనున్నారు. అది కూడా ప్రధాని హోదాలో. చాలా ఏళ్లుగా దేశ ప్రజలంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ మహత్తర ఘట్టం ప్రధాని మోదీ చేతుల మీదుగానే జరగనుంది. జనవరి 22న బాలరాముడి విగ్రహానికి ప్రధాని మోదీ ప్రాణప్రతిష్ఠ చేయనున్నారు. ఈ క్రమంలోనే మోదీ 32 ఏళ్ల క్రితం చేసిన పంతాన్ని నెగ్గించుకున్నారని మోదీ అభిమానులు సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెడుతున్నారు. మోదీ ఏక్తా యాత్రలో భాగంగా ayodhyaకి వెళ్ళినప్పటికీ ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఏక్తా యాత్ర సమయంలో మోదీ ayodhyaకి వెళ్ళినప్పుడు రామ్లల్లా ఓ టెంట్లో ఉన్నాడు. ఆ రాముడి దర్శనం చేసుకున్న మోదీ చాలాసేపు అలాగే ఉండిపోయారు. కాసేపు తాధ్యాత్మంలో మునిగిపోయారు. ఆ తరువాత బయటకు వచ్చారు. ఆ సమయంలోనే కొందరు జర్నలిస్టులు మోదీని రకరకాల ప్రశ్నలు అడిగారు. మళ్లీ ayodhya వస్తారా అని ప్రశ్నించారు. అందుకు నరేంద్ర మోదీ రాముడికి గుడి కట్టిన తర్వాతే ఇక్కడ అడుగు పెడతాను అని తేల్చి చెప్పారు. 1992లో మురళీ మనోహర్ జోషితో కలిసి ఏక్తా యాత్రలో పాల్గొన్నారు నరేంద్ర మోదీ. అప్పటికీ మురళీ మనోహర్ జోషి గుజరాత్ bjp జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. 1998లో మారిషస్లో జరిగిన ఇంటర్నేషనల్ రామాయణ కాన్ఫరెన్స్లో మోదీ రామమందిరం గురించి చాలా భావోద్వేగంగా ప్రసంగించారు. అక్కడ ఆలయం కట్టడం తన జీవితాశయమని చెప్పారు. ఇప్పుడు ఆయన చేతుల మీదుగానే రాముడి ప్రాణప్రతిష్ఠ జరుగుతుండడం ఆసక్తి కలిగిస్తోంది.
ఈ నెల 22వ తేదీన ayodhya ఉత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఈ వేడుకకు ముందుగా పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టనుంది. ఈ క్రమంలోని అనుష్ఠానం కార్యక్రమాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ మేరకు స్వయంగా మోదీ సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. అది అధికారిక యూట్యూబ్ ఛానల్లో వాయిస్ మెసేజ్ని అప్లోడ్ చేశారు. ఇలాంటి గొప్ప ఉత్సవాన్ని తన చేతుల మీదుగా ప్రారంభించడం అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు. ఇదో చారిత్రక ఘటన అంటూ ఆనందం వ్యక్తం చేశారు మోదీ. దేశ ప్రజలందరూ తనను ఆశీర్వదించాలని కోరారు. ayodhya రాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి మరికొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉందని, ఈ వేడుకను తన చేతుల మీదుగా జరగాలని ఆ దేవుడు నాకీ జన్మ ఇచ్చినట్లున్నాడని మోదీ అన్నారు. దేశ ప్రజలందరికీ ప్రతినిధిగా తాను ఈ ప్రాణప్రతిష్ఠ చేస్తానని తెలిపారు మోదీ. అసలు ఈ ఘట్టాన్ని తలుచుకుంటేనే తాను భావోద్వేగానికి లోనవుతున్నానని, తన జీవితంలో ఇలాంటి అనుభూతి కలగడం ఇదే తొలిసారి అని మోదీ తెలిపారు. ఉత్తరప్రదేశ్లో ఈ నెల 22న జరగనున్న ayodhya రామమందిర ప్రారంభోత్సవానికి దేశ విదేశాల నుంచి ప్రముఖులు హాజరు కానున్నారు. ఇప్పటికే దేశంలోని పలువురు రాజకీయ నాయకులు, సినీ తారలు, వ్యాపారవేత్తలకు ఆహ్వానాలు ఇచ్చిన ఆలయ కమిటీ సభ్యులు విదేశాల్లోని ప్రముఖులకు సైతం ఆహ్వానం అందించారు. దాదాపు 55 దేశాలకు చెందిన పలువురు విచ్చేయనున్నారు. ఇందులో ఎంపీలు, రాయబారులు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు ఉన్నారు. వీరితో పాటు శ్రీరాముని వంశానికి చెందిన వారిగా చెప్పుకునే కొరియన్ రాణికి కూడా ఆహ్వానించారు. America, Britain, Argentina, Australia, France, Germany, దక్షిణాఫ్రికా, Finland, Hong Kong, Canada, Italy, Ireland, Mexico, New Zealand సహా మొత్తం 55 దేశాలకు చెందిన ప్రతినిధులు హాజరు కానున్నారు. వివిధ దేశాధినేతలు కూడా ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొననున్నట్లు తెలుస్తోంది. ayodhyaలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్న సమయంలో ఆలయ ప్రాంగణంలో 7,500 మంది కూర్చునేలా ఏర్పాట్లు చేస్తున్నామని అధికార యంత్రాంగం తెలిపింది. ayodhyaకు వచ్చిన ప్రత్యేక అతిథులందరికీ కోడ్ నెంబర్ కేటాయిస్తామని వెల్లడించింది. కోడ్ ఆధారంగా సిట్టింగ్ ఏర్పాట్లు ఉంటాయని సమాచారం. వారణాసికి చెందిన పురోహితుడు ప్రాణప్రతిష్ఠ చేస్తారని, నలుగురు ట్రస్టీలు, మరో నలుగురు పండితులు ఆయనకు సహకరిస్తారని ఇప్పటికే అధికారులు తెలిపారు. వివిధ సామాజిక వర్గాలకు చెందిన 15 జంటలు ఆలయంలో నిర్మించిన 5 పెవిలియన్లలో ఉంటాయి. ఆలయ ప్రాంగణంలోనే పీఎంఓ ఏర్పాటు చేయడంతో పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగం కోసం స్థలాన్ని గుర్తించారు. చారిత్రక ఘట్టం సందర్భంగా అక్కడి నుంచి ప్రపంచానికి మోదీ సందేశం ఇస్తారని అధికారులు వెల్లడించారు. ఏదేమైనా మోదీ తాను గతంలో చేసిన ప్రతిజ్ఞను నిలబెట్టుకుని తన పంతం నెగ్గించుకున్నారనే చర్చ నడుస్తోంది.
ayodhyaలో rama mandiram నిర్మిస్తామని గతంలో చెప్పిన మోదీ ఎట్టకేలకు తాను ప్రధానిగా ఉన్న సమయంలోనే rama mandirాన్ని నిర్మించి స్వయంగా మోదీనే ఆలయాన్ని ప్రారంభించేందుకు సన్నాహాలు జరుగుతుండటంతో మోదీపై ప్రశంసలు కురుస్తున్నాయన్నారు ఆయన అభిమానులు.